హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఎల్లార్తికి వచ్చినాను అనమాట. మా అక్క వాళ్ళ పాపవి పుట్టెంటుకలు ఉంటే వాళ్ళు ఎట్లా వేసుకుంటారేమో నాకైతే తెలియట్లేదు. చూపిస్తాను మీకు. ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట.
పెద్దది ఇంత పెట్టేది లేదు ఇప్పుడు. చిన్న
మీరు కానీ దర్శించుకోండి మన ఫాలోవర్స్ అంతా.
లోపల ఉంది.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి. నేను ఇది ఒక్కటే చూపించగలనేమో. చాలా ఉన్నాయన్నమాట. అది అసలు అయితే నా తల్ల మీద ఉండట్లేదు. ఇక్కడ అంగిళ్ళు చాలా బాగున్నాయి. అయిపోయినా నైట్ పుట్టింటికలు అయిపోయినాయి, ఇప్పుడు చదివింపులు అయిపోయినాయి. తినేసి బయలుదేరుతాం. చాలా ఉన్నాయి. నేను ఎంతవరకు టైం ఉంటుందో అంతవరకు చూపించగలను. అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇదే అనమాట ఫస్ట్ టైం ఎల్లార్తికి రావడం. చాలా బాగున్నది చూడండి ఎలా ఉన్నాయి కదా. అక్కడైతే చాలా బాగున్నాయి. మీకు ఇవైతే చూపించగలను. ఇంకా పైన ఉన్నదంట, పైకి ఇంకా నేను వెళ్ళలేదు. ఈ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను కదా. చాలా బాగున్నాయి, అంగిళ్ళు ఉన్నాయి. సేమ్ అన్ని వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. అయినా కానీ చాలా బాగుందన్నమాట. అన్ని సాములు ఒకటే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకుంటే మంచి కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్ చేయొద్దండి. ఎల్లార్తిలో ఉన్నాను, బయలుదేరుతాం ఫుడ్ తినేసి. అయిపోయినాయి పుట్టెంటుకలు అయితే. Bye friends.